దయచేసి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
అటు తరువాత అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
సమస్తమును నేను దప్పిగొనుచున్నాననెను. హల్లెలూయా. నేను దప్పిగొనుచున్నాననెను. హల్లెలూయా. నాలుగో మాట అయిన తర్వాత ప్రభు ఎంతగానో దప్పికొని ఉన్నాడు. హల్లెలూయా. ఆయన దప్పికొన్నప్పుడు కింద చూడండి ఇరవై తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంది. చిరకతో
చిరకతో నిండియున్న ఒక పాత్ర అక్కడ పెట్టిండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి
ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి
ఆయన నోటికి అందించిరి.
ఆయన నోటికి అందించిరి. చాలు. హల్లెలూయా. ఆయన దాహం వేస్తున్నాడు, నేను దప్పికొనుచున్నానని సిలువలో ఆయన యేసుప్రభు ఆ మండు టెండలో ఆ మూడు మేకల మధ్య ఆయన బాధపడుతున్నప్పుడు, వేదన పడుతున్నప్పుడు ఆయన నోట్లో నుంచి ఒక మాట వినబడుతుంది. ఆ మాట ఏంటంటే, నేను దప్పికొనుచున్నాను. హల్లెలూయా. నేను దప్పికొనుచున్నాను. హల్లెలూయా. అయితే ప్రభు ఈరోజు అంటున్నాడు, అక్కడ దప్పికొనుచున్నాడు అన్న అంటున్నాడు అంటే ఆయన శారీరకమైన దప్పి కాదు, శారీరకమైన దాహం కాదు, హల్లెలూయా, ఫిజికల్ థ్రస్ట్ కాదు ఆయన పడుతుంది, ఆయన అనుభవిస్తుంది. ఆధ్యాత్మికమైన దాహం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఎలాంటి దాహం కలిగి ఉన్నాడు? ఆధ్యాత్మిక దాహం కలిగి ఉన్నాడు. యేసుప్రభు వారు దప్పికొనిచున్నానని చెప్తున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి అక్కడ ఉన్న చిరకతో నిండిన ఒక పాత్ర అక్కడ పెట్టి ఉన్నాడంట. అక్కడ వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించారు. ఎందుకంటే వారు అనుకున్నారు అనుకుంటున్నారు వీనికి దాహం వేస్తుందేమో, దాహం దప్పికొంటున్నాడేమో. అందుకని వాళ్ళు ఏం చేశారు, దాహం అడుగుతున్నప్పుడు నీళ్ళు ఇవ్వలేదు, కానీ వాళ్ళు చేదు చిరకను నోటికి అందించారు. ఎంత భయంకరమైన విషయం. మనుషులుగా మనం కూడా కొన్నిసార్లు దేవునికి విరోధంగా పనులు చేస్తుంటాం, దేవునికి దేవుని ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తుంటాం. అందుకే ప్రభు అంటున్నాడు, ఆయన దాహం కలిగి ఉన్నాడు, దప్పికొని ఉన్నాడు. అయితే ప్రభు అంటున్నాడు, దేని కొరకు ఆయన దేనికోసం దాహం కలిగి ఉన్నాడు? ఒకసారి అంట మదర్ తెరీసా ఎంతమంది తెలుసు? మదర్ తెరీసా ఆమె యుగోస్లోవియా దేశంలో జన్మించింది. హల్లెలూయా. ఆమె ఎక్కడ జన్మించింది?
చెప్పండి, ఏ దేశం? యుగోస్లోవియా దేశంలో జన్మించింది. అయితే జన్మించిన తర్వాత మదర్ తెరీసా ఇండియాకు వచ్చింది. కలకత్తా నగరానికి వచ్చి అక్కడ కొంతమంది కుష్టు రోగుల మధ్య ఆమె పరిచర్య చేసింది. కుష్టు రోగుల మధ్య పరిచర్య చేయడం అంటే అంత మామూలు విషయం కాదు. వారి గాయాలు కడిగి తుడిచి డెటాల్ వేసి కట్టి శుభ్రపరిచి బ్యాండేజ్ వేసి చేయడం, ఇవన్నీ కూడా చేయాలంటే ఎంతో వాసన వస్తూ ఉంటుంది, కంపు కొడుతూ ఉంటుంది. అలాంటి పరిచర్యను ఎన్నుకుంది మదర్ తెరీసా. అయితే మదర్ తెరీసా ఆశ్రమంలో ఒక ప్రార్థన గది ఉందంట. ఆ గది మీద, ఆ గది పైన ఒక స్టిక్కర్ అంటించారు. ఆ స్టిక్కర్లో ఏముందంటే, నేను దప్పికొని ఉన్నాను. ఏ మాట ఉంది? నేను దప్పికొని ఉన్నాను. జాగ్రత్తగా వినండి, నేను దప్పికొని ఉన్నానని అని ఆ స్టిక్కర్ మీద, ఆ పేపర్ మీద రాసింది గోడ మీద. అది ఎప్పుడూ చదువుకుండేది. అయితే కొంతమంది వ్యక్తులు ఆ స్టిక్కర్ మీద నేను దప్పికొని ఉన్నానని చూసి కొంతమంది మదర్ తెరీసా దగ్గరికి వెళ్ళి అడిగారు, ఎందుకమ్మా ఈ బైబిల్లో ఎన్నో మాటలు ఉన్నాయి, లేకపోతే ఎన్నో గ్రంథాలు, ఎన్నో పవిత్రమైన మాటలు ఉన్నాయి కదా, ఎందుకు ఈ మాట మీరు ఎంచుకున్నారు, ఎందుకు నేను దప్పికొని ఉన్నానని రాసుకున్నారంటే, ఆ మాట ఆమె ప్రతిరోజు చదివేదంట. చూస్తున్నప్పుడు అనేకుల హృదయాల్లో ఒక ప్రశ్న, ఎందుకు ఈ మాటనే అని ఆమె రాసుకుంది. బైబిల్లో లేక ఖురాన్లో లేకపోతే హిందూస్ దా గ్రంథాల్లో భగవద్గీత అన్ని ఎన్నో మాటలు ఉన్నాయి. అయితే ఈ మాట ఎందుకు రాసుకున్నావు అన్నప్పుడు ఆమె అది ఆంగ్ల భాషలో రాసి రాసి ఉందంట. అయితే అది విన్నప్పుడు, ఆ మాట విన్నప్పుడు, వారు ప్రశ్న వేసినప్పుడు ఆమె అంటుంది, నేను ఆత్మల కొరకైన దాహం కలిగి ఉన్నాను. ఎప్పుడైతే మాట వీళ్ళు అడిగారో ఆమె నోట్లోంచి ఒకే మాట వస్తుంది, ఆత్మల కొరకైన దాహం. అలా ఒక ఆమెలో ఒక దాహం ఉంది. ఏంటి అంటే, నేను ఈ ప ఈ కుష్ఠరోగుల మధ్య సేవ చేయాలి, వారి మధ్య నేను దాహం కలిగి ఉన్నాను, వారిని రక్షించాలి, వారిని సంపూర్ణ సంపూర్ణమైన ఆరోగ్యం చేత వారిని నింపాలి, కాబట్టి వారి కొరకు నాకు దాహం కలిగి ఉన్నాను. ఆత్మలు, ఎన్నో ఆత్మలు రక్షించిపోతున్నాయి, ఎన్నో ఆత్మలు వెళ్ళిపోతున్నాయి, కాబట్టి ఆత్మల కొరకైన దాహం నాలో ఉంది. హల్లెలూయా. ఆమె తెలుసుకుంది కాబట్టి ఆ మాట ఆ మాట రాసుకుంది. ప్రియదేని బిడ్డ, ప్రభు అంటున్నాడు, ఆ సిలువలో ఆయన వేలాడుతూ అంటున్నాడు, నేను దప్పికొని ఉన్నాను. అయితే ప్రభు దేనికోసం దాహం కలిగి ఉన్నాడు తెలుసా? ఏదో దాహం, వారు ఎండ వేళలో దప్పికొని ఉన్నాను, దాహం వేస్తుందంటే అక్కడ వచ్చి ప్రజలు వచ్చి నీళ్ళ నీళ్ళతో ఆయన నోటిని నింపడానికి కాదు. ఆ అందుకు ఆయన ఆ మాట మాట్లాడలేదు ప్రియదేని బిడ్డ. ఆయన హృదయంలో ఏ మా ఏ మనసు తెలుసా, ఏ ఆశ, ఎలాంటి దాహం కలిగి ఉన్నాడంటే ఆత్మల పట్ల దాహాన్ని కలిగి ఉన్నాడు, నశించిపోతున్న ఆత్మల పట్ల దాహం కలిగి ఉన్నాడు. అయితే మొట్టమొదటి మనం చూద్దాం దేని మీద దాహం కలిగి ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త ఏడో అధ్యాయము, అంతకంటే ముందు చూద్దాం, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వచనం చూడండి. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదిహేడో వచనం.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము
ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడు
అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వారిని
దప్పికొనిన వారిని రానిమ్ము.
రానిమ్ము.
హల్లెలూయా. హీరో హల్లెలూయా. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు అంటున్నాడు, దప్పికొన్న వారిని రానియము. హల్లెలూయా. కాబట్టి ఎవరైతే దాహంతో ఉన్నారో, ఎవరైతే దప్పికతో ఉన్నారో వారిని ప్రభు పిలుస్తున్నాడు. వారి దాహాన్ని, వారి దప్పికని ఆయన తీర్చబోతున్నాడు. హల్లెలూయా. ఇందాక మనం కూడా చదువుకున్నాం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఒక వ్యక్తి కనబడుతుంది, సమరయ స్త్రీ. ఆమె పాపాత్మురాలు. ఆమె కూడా ఎలాంటి దాహంతో ఉంది? భయంకరమైన పాపపుతో జీవిస్తుంది, పాపపు మనసుతో జీవిస్తుంది, వ్యభిచ వ్యభిచారపు తలంపులతో ఆమె జీవిస్తుంది. అయితే ఆమె యొక్క దాహాన్ని ఎవరు తీర్చేశాడు? దేవుడు తీర్చాడు. నేనిచ్చు నీళ్లు తాగితే మీరు ఎన్నడూ దప్పికొనడు అన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఏమన్నాడు యేసయ్య? ఆమె కుండ తీసుకుని వచ్చింది దా నీళ్ళు చేదుకోవడానికి, ఎందుకంటే తాగడానికి. కానీ ప్రభు అంటున్నాడు, నీ నీళ్ళు నేనిచ్చు నీళ్ళు మీరు తాగితే ఇంకెన్నడూ దప్పికొనరు. హల్లెలూయా. వాడు నిజంగా ప్రభు ఇచ్చిన నీళ్ళని తాగితే మనకెన్నడూ దాహం కాదు ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, ఈమె ఎలాంటి దాహంతో కలిగి ఉందంటే రక్షణ, రక్షణ అనే దాహం దాహం కలిగి ఉంది. ఈరోజు మొట్టమొదటిగా ప్రభు అంటున్నాడు, మనం ఎలాంటి దాహం కలిగి ఉండాలో తెలుసా? దేని మీద దప్పి కలిగి ఉండాలో తెలుసా? ఈ లోక సంబంధమైన వాటి కొరకు మనం దాహం కలిగి ఉండడానికి కాదు. ఈ లోక సంబంధమైన వాటి మీద దప్పిక లేకపోతే ఈ రోజులో చూస్తే చాలామంది భయంకరమైన పాపపు జీవితాన్ని వారు జీవిస్తున్నారు. ఈ లోక సంబంధమైన తాగుడు, వ్యభిచారం, రకరకాల దాహం కలిగి పాపపు ఏచ్ఛలతో వారు జీవిస్తున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, వాటిని ఏం చేస్తే ఏం చేయబోతున్నాడు తెలుసా? తీసివేయబోతున్నాడు. అయితే ప్రభు అంటున్న వారు అందరికీ ఏం కావాలి తెలుసా? రక్షణ కావాలి. మొట్టమొదటి రక్షణ పైన దాహం కావాలి మనకు అంటున్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ఆ సమరయ స్త్రీని దేవుడు ఏం చేశాడు తెలుసా? రక్షించాడు. ఆమె దాహాన్ని తీర్చివేయాడు, తీర్చివేశాడు. ఈరోజు మనం గమనిస్తే సమరయ స్త్రీలో ఒక దాహం కలిగి ఉంది. ఎలాంటి దాహమో తెలుసా? క్రీస్తుని నమ్ముకోవాలి, అలా ఆయన వెంబడించాలి, ఆయన నమ్ముకోవాలి అని. ఇంక నీళ్ళు ఆయన ఇచ్చి నీళ్ళు తాగితే ఇంకెన్నడు నేను దప్పికొనను అని కుండను అక్కడే వరేసి ఏం చేసింది? ఊర్లోకి పరిగెట్టుకుంటూ వెళ్ళింది. కాబట్టి రక్షణ మీద అందుకే ఆమె గ్రామంలోకి వెళ్ళి అనేక మందిని తీసుకుని వచ్చింది ప్రియదేని బిడ్డ. అలా రక్షణ పొందింది ఆమె.
రక్షణ పొందడమే కాదు కానీ ఆమె ఊర్లోకి వెళ్ళి అనేక మంది నశించిపోతున్న ఆత్మలను యేసే దగ్గరకు నడిపించింది. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఈరోజు మనకు అలాంటి దాహం కలిగి ఉండి, ఈరోజు ఇంకా ఎవరికైతే రక్షణ లేదో, మారు మనసు లేదో, మనం ఏం చేయాలి? రక్షించబడాలి, మారు మనసు పొందాలి. యేసు ప్రభు వారు సిలువలో దప్పికొన్నాడు. ఈ లోక ఆ శారీరకమైన దప్పి కాదు, ఆయన ఆత్మల పట్ల దాహం కలిగి ఉన్నాడు, రక్షణ అనే దాహం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త చూడండి. యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనం చూడండి. యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనం నుంచి, ఆ,
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల
ఆ, యేసు నిలిచి ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో
నా యందు విశ్వాసముంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
ఎవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు
ముప్పై తొమ్మిదవ వచనం, తన యందు విశ్వాసముంచువాడు
పొందబోవు ఆత్మను గూర్చి
పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక
యేసు ఇంకను మహిమ పరచబడలేదు గనుక ఆత్మ అనుగ్రహింపబడలేదు.
ఆత్మ ఇంకను అనుగ్రహింపబడలేదు.
అలా రెండోదిగా మనం చూస్తే పరిశుద్ధాత్మపై దాహం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మను మనం పొందుకోవాలి. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మ అనుభవం లేదు. పరిశుద్ధాత్మను దుఃఖపరచుడి, ఆత్మను ఆర్పకుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకు దేని మీద దాహం కలిగి ఉండాలి తెలుసా? పరిశుద్ధాత్మను పొందుకునే దాహం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతామో దేవుడు అంట మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తే, పరిశుద్ధాత్మ చేత నింపబడితే నీకు ధైర్యాన్ని ఇస్తాడు. హల్లెలూయా. హల్లెలూయా. ఎవరితోనైనా మాట్లాడే శక్తి, ధైర్యాన్ని, బలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఒకటి రెండోదిగా దేని మీద దాహం కలిగి ఉండాలి తెలుసా? పరిశుద్ధాత్మ మీద దాహం కలిగి ఉండాలి. అందుకే ఆ పెంతెకోస్తు దినమందు వారు మేడగది మీద కూర్చున్నారు. నూట ఇరవై ఏడు మంది మేడగది మీద ఉన్నప్పుడు వారు ప్రసంగి శిష్యులు ప్రసంగిస్తున్నప్పుడు వారందరూ మీదికి పరిశుద్ధాత్ముడు పావురం వలె దిగి వచ్చాడు. ఎట్లా వచ్చాడండి? బలముగా వీచే గాలి వలె పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరి మీదికి వచ్చాడు. వారందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడి అన్య భాషలతో మాట్లాడుతూ దేవుని ఘనపరిచిరి. చప్పట్లు కొడదాం.
హల్లెలూయా. ఆ దాహం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ మీద దాహం, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఆయన ఆత్మ చేత నింపబడాలి. ఆత్మ చేత నింపబడితే నువ్వు మామూలుగా చేయలేని పరిశుద్ధాత్మ చేత నువ్వు చేయబ పరిశుద్ధాత్మ చేత నింపబడితే నువ్వు చేయగలవు ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప శక్తి వస్తుంది. అందుకే ఆత్మను ఆర్పకూడి. హల్లెలూయా, హల్లెలూయా. మనం కొన్నిసార్లు దేవుని ఆత్మ చేత నింపబడుతున్నప్పుడు ఆర్పేస్తూ ఉంటాం. ఎవరిని చూసి ఏమని అనుకుంటారు, నేను గట్టిగా అరుస్తుంటే, భాషలతో మాట్లాడుతుంటే ఎవరిని చూసి ఏమని అనుకుంటారని ఆత్మను ఆర్పేస్తూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, ఆ దేని మీద దాహం కలిగి ఉండాలి తెలుసా? యేసు ప్రభు కూడా ఆత్మల పట్ల దాహం కలిగి ఉన్నాడు. మనము పరిశుద్ధాత్మ మీద ఏం చేయాలంటే దాహం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడే మనసు మనం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడితే నువ్వు దేవుని కొరకు బలమైన కార్యాలు చేస్తావు ప్రియదేని బిడ్డ. దేవుని కొరకు అద్భుతమైన కార్యాలు నువ్వు చేస్తావు. హల్లెలూయా. అందుకే ఆయన ఏం చేస్తుంది తెలుసా? మనందరి దాహాన్ని తీర్చు తీర్చివేయడానికి ఆయన దప్పికొన్నాడు. హల్లెలూయా. నీ దప్పికను తీర్చడానికి ఆయన సిలువలో దాహం కలిగి ఉన్నాడు. నేను దప్పికొనుచున్నాను. హల్లెలూయా. ఈరోజు దేని మీద దాహం కలిగి ఉన్నావు? డబ్బు మీద దాహం కలిగి ఉన్నావా? ఆస్తి మీద, అంతస్తుల మీద, ఉద్యోగాలు, పొజిషన్, లేకపోతే రకరకాల బంగారు వీటి మీద సంపాదించాలి, ఎట్లా సంపాదించాలి, ఏ విధంగా చేస్తే నేను సంపాది కోటీశ్వరుడు అవ్వగలను, ఏ విధంగా నేను సంపా కష్టపడితే పెద్దగా బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వగలను, ఇవన్నీ వీటి మీద దాహం కలిగి ఉన్నావా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ప్రభుకి ఏ విధంగా అయితే పరశు ఏ విధంగా అయితే ఆత్మల కొరకైన దాహం ఉందో, ఈరోజు మనకు కూడా అలాంటి దాహం కలిగి ఉండాలి. హల్లెలూయా. అందుకే అంటే దప్పికొనుల వారులారా నా యొద్దకు రండి. హల్లెలూయా. ఏమంటున్నాడు? దప్పికొను వారులారా నా యొద్దకు రండి. చూడండి, కీర్తనలో అరవై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది. కీర్తనకారుడు కూడా అక్కడ రాసుకున్నాడు. అరవై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటో మాట,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగరిచ్చిరి.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఇక్కడ కీర్తనకారుడు కూడా రాసుకున్నాడు ప్రియదేని బిడ్డ. అంటే సిలువలో ఆయన ఏం చేయబోతున్నాడు, ఎలా ఏ విధంగా జరగబోతుంది అన్ని కూడా కీర్తనకారుడు రాసుకున్నాడు. ఆయనకు దప్పికొన్నప్పుడు వారు అనుకున్నారు ఈయనకు దాహం వేస్తుందేమో అని చేదు చిరకను ఏం చేశారు, ఆ నోటిని అందించారట, నోటి వద్ద అందించారు. అలా ఈరోజు ప్రియ దేవుని సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. మనం కూడా కొన్నిసార్లు అలా అలాంటి మనసే మనం కలిగి ఉంటాం, అలాంటి జీవితమైన జీవిస్తుంటాం. అలా దేవుని విరోధంగా జీవిస్తూ దేవునికి ఇష్టం లేని జీవితాన్ని మనం జీవిస్తుంటాం. ప్రభు ఆశపడుతుంది. ఇంకొకటి, మనం చేసేది ఇంకొకటి. నీ దగ్గర నుంచి దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో తెలుసా? నువ్వు అనేకులకు నీ సువార్తను ప్రకటించి బిడ్డగా నువ్వు చేయాలని, నువ్వు తయారు కావాలని ప్రభు కోరుతుంటే, ఆయన దాహం ఆ విధంగా ఉంటే మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఈ లోక సంబంధం ఎప్పుడు ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా, ఈ ఆలోచన కొంతమందికి ఉంది. ఈరోజు ఏం చీర కట్టుకుందామా, ఏ బంగారు వేసుకుందామా, ఏ డ్రెస్ వేసుకుందామా, ఏ కారు కొందామా, ఇల్లు కొందామా, ఇలాంటి ఆలోచన ఈరోజు చాలామంది ఉంది. ఇలాంటి దాని మీద దాహం కలిగి ఉన్నట్లయితే ప్రభు అంటున్నాడు, దేవుడు మనకు ఎలాంటి దాహం కలిగి ఉండాలో తెలుసా? పరిశుద్ధాత్మ మీద దాహం, పరిశుద్ధాత్మ చేత నింపబడే దాహం కలిగి ఉండాలి. అందుకే ఆ పెంతెకోస్తు దినమందు వారందరి మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు అద్భుతమైన కార్యాలు వారు చేసి, ఎప్పుడైతే పేతురు యోహాను శిష్యులు యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత వారి జీవితం, ఎందుకంటే పరిశుద్ధాత్మ చేత వారు నింపబడ్డారు, ఆదరణకర్తగా వారితోనే ఉన్నాడు. అందుకే ఆ రోజు నుంచి వారి పరిచర్య అద్భుతంగా ఉంది. ఆ రోజు నుంచి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు దేవుని పరిచర్యకు చేయడానికి ముందుకు వెళ్ళారో ఆ రోజు నుంచి వారి జీవితంలో బహుబలముగా పరిచర్య చేయడానికి వారు సిద్ధమయ్యారు. చప్పట్లు కొడదాం. ఆ రోజు నుంచి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు పరిచర్య చేయడానికి ముందుకు వెళ్ళారో వారి జీవితాలు మారిపోయాయి. ప్రియమైన బిడ్డ, పరిశుద్ధాత్మ చేత నింపబడి ఒక అడుగు ముందేస్తే నీ వంద అడుగులు దేవుడు నీకు ముందు అడుగు వేస్తాడు. ప్రియమైన బిడ్డ, వంద అడుగులు నడిచేటట్లు దేవుడు సాయం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి రక్షణ అనే దాహం, రెండోదిగా పరిశుద్ధాత్మ అనే దాహం, మూడోదిగా మనం నాలుగోదిగా చూస్తే మూడోదిగా చూస్తే యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము ఏడో వచనం. యెషయా గ్రంథము యాభై రెండు ఏడు.
సువార్త ప్రకటించుచు, సమాధానము చాటించుచు,
సువార్త ప్రకటించుచు, సమాధానమును చాటించుచు,
సువర్తమానము ప్రకటించుచు,
సువర్తమానం ప్రకటించుచు,
రక్షణ సమాచారము ప్రచురించువాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని
నీ దేవుడు ఏలుచున్నాడని
సియోనుతో చెప్పుచున్నవాని పాదములు పర్వతముల మీద
పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి.
ఎంతో సుందరములై ఉన్నవి.
హల్లెలూయా. ఏ దేని ఇంకా మూడోదిగా దేని మీద దాహం కలిగి ఉండాలో తెలుసా? సువార్త ప్రకటించుటలో. ఇక్కడ అంటున్నాడు ఏడో వచనంలో, సువార్త ప్రకటించుచు, సమాధానం చాటించుచు, సువర్తమానం ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సియోన్లో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. హల్లెలూయా. సువార్త ప్రకటిస్తే నీ పాదాలు ఎంతో సుందరములైనవి. అవి ఎత్తైన పర్వతం మీద ఉన్నాయి. హల్లెలూయా. కాబట్టి ప్రభు అంటున్నాడు, దేని మీద దాహం కావాలో తెలుసా? దే దేని మీద దాహం కలిగి ఉండాలో తెలుసా? ఏవి దేని మీద మనం ఆశ కలిగి ఉండాలో తెలుసా? సువార్త ప్రకటించడానికి. హల్లెలూయా. పౌలు చక్కటి సువార్త పరిచర్య చేశాడు. సౌలుగా ఉన్నప్పుడు భయంకరమైన దే దేవుని బిడ్డలు ఏం చేశాడు? హింసించాడు. రకరకాలుగా వారిని ఏం హింసించాడు. ఎప్పుడైతే దేవుని యొక్క స్వరాన్ని, దేవుడి యొక్క వెలుగును ఆయన చూశాడో, సౌలు ఏమయ్యాడో తెలుసా? పౌలుగా మారి అద్భుతమైన పరిచర్య చేశాడు క్రీస్తుకు. హల్లెలూయా. ఆయన శరీరంలో బలహీనతలు ఉన్న, ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఉన్నా పౌలు ఏం చేసి తెలుసా? క్రీస్తు సువార్తను ప్రకటించకుండా ఉండలేదు. చప్పట్లు కొడదాం. నేను సువార్త ప్రకటించకపోతే నాకు నే నాకు శ్రమ, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడింది. ఈరోజు ప్రియ సంగమా, మనందరి రక్షణ పొందిన మనందరి మీద భారం మోప మోపబడ్డది. హల్లెలూయా. మనందరి మీద భారం ఉంది. కాబట్టి ఆ భారం మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఆ భారాన్ని బరువుగా మోసుకుంటూ వెళ్ళాలా? నాకెందుకులే ఈ పని? ఈరోజు చాలామంది అట్లనే ఉన్నారు. నాకెందుకు, ఎవరో ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు, కొంతమంది పరిచర్య చేసేవారు, కొంతమంది సేవకులు, వారు పరిచర్య చేసి వారు సువార్త ప్రకటిస్తే నా వల్ల ఏమవుతుందిలని ఈరోజు భారముగా ఆ పనిని, దేవుడు అప్పగించిన పనిని భారంగా చేస్తుంటే ప్రభు అందుకే ఆయన దప్పికొని ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, దేనికోసం దప్పికొని ఉన్నాడో తెలుసా? నువ్వు సువార్త ప్రకటించాలని, నశించిపోతున్న ఆత్మలను ఆత్మల కొరకు నువ్వు ప్రార్థన చేయడం, వారందరినీ రక్షించడానికి నువ్వు ఆయన దప్పికొని ఉన్నాడు. ఈరోజు నీకు ఆ దాహం ఉందా? దేని మీద దాహం ఉంది? ఈ లోక సంపద మీద దానం ఉందా? దాహం ఉందా? లేకపోతే ధనం మీద, వాటి మీద, వీటి మీద దాహం కలిగి ఉన్నావా? అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. మూడోదిగా సువార్త ప్రకటించడంలో మనకి ఎట్లుండాలి? దాహం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాలు ఏంటి రక్షించబడి మారు మనసు పొంది బాప్తీసం తీసుకు అయినా మనం కొన్నిసార్లు మన నోటులో ఒక మాట కూడా రాదు. యేసయ్యని నమ్ముకోండి, మందిరానికి రాండి, ఒక మాట కూడా చెప్పం. చెప్తే ఏమనుకుంటారో, చెప్తే మళ్ళీ చిన్న చూపు చూస్తారేమో అని ఈ మనసు కలిగి ఈరోజు సీక్రెట్ బిలీవర్స్గా ఉన్నారు చాలామంది, రహస్య క్రైస్తవులుగా ఉన్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు అంటున్నాడు, ఆయన దప్పిక ఎందుకో తెలుసా? ఆయన దాహం ఎప్పుడు తీర్చగలమో తెలుసా? ఎప్పుడైతే సువార్త ప్రకటిస్తామో, అన్య జనుల దగ్గరకు వెళ్ళి ఎప్పుడైతే సువార్త ప్రకటిస్తామో ఆయన దాహం నువ్వు తీర్చిన వాడవవుతావు. అందుకే ఆయన దప్పికొన్న మనకు దప్పిక తీర్చడానికి అన్నిటినీ భరించాడు ప్రియదేని బిడ్డ, అన్నిటినీ భరించాడు. దప్పికొన్నాడు, దప్పికొని దప్పికొని చున్నాను అన్నా కానీ వారు ఏం చేసి తెలుసా? చేదు చెరుకును ఆయన నోట్లో పెట్టారు. ఈరోజు మనం కూడా ఎన్నోసార్లు చేదు చెరుకును మనం ఆయన నోట్లో పెడుతున్నాం. దేవుడు ఒక దేవుడు మన జీవితంలో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్న ప్లాన్స్ దేవుడు ఉంచాడు మనందు. అయితే మనం ఏం చేస్తున్నాం? దేవుడు మనకు అప్పగించిన వాటిలో మనం చక్కగా ఉన్నామా? దాని మీద దాహం, దేవుడు ఇచ్చిన పనిలో మనం దాహం కలిగి ఉన్నాం, వాటిలో చేసేయడానికి చేయడానికి ఆ మనసు కలిగి ఉన్నామా? ప్రభు అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ, మొదటిగా రక్షణ మీద ఏం చేయాలంట?
ఎంతమంది ఎప్పుడెప్పుడు రక్షించాలనే దాహం ఉండాలి. ఈరోజు ఎంతమంది మీ చేతులు పైకెత్తండి. అన్యులు కనపడినప్పుడు మీరు దేవుని మాట, దేవుని గూర్చిన మాటలు చెప్తున్నారా? యేసే నన్ను రక్షించాడు, నన్ను పాపాన్ని క్షమించాడు, నా రక్తం చేత కడిగాడు. ఈరోజు మీరు రక్షించబడితే మీరు కూడా నిత్య రాజ్యానికి వారసులు అవుతారని ఎంతమంది చెప్తున్నారు? ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఆ దాహం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే ఈ పని చేస్తారో, సువార్త ప్రకటిస్తారో, దేవుని యొక్క దాహాన్ని తీర్చిన వారు అవుతారు. ఆయన దాహం తీరిపోతుంది. హల్లెలూయా. రెండోదిగా పరిశుద్ధాత్మ మీద దాహం. పరిశుద్ధాత్మ చేత అందరు నింపబడాలి. ఆ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతామో నీవు నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. మనం ఆలోచిస్తే మామూలు చెట్లు, హైబ్రిడ్ చెట్లు ఎవరికైనా తెలుసా? ఎంతమంది తెలుసు? మామూలు చెట్లు ఎట్లుంటాయి? చాలా లేట్గా ఫలాలు వస్తాయి. హైబ్రిడ్ చెట్లు ఎట్లుంటాయి? తొందరగా ఫలాలు ఇస్తాయి. చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి కానీ తొందరగా ఫలాలు ఇస్తాయి. కానీ ఈ మామూలు మొక్కలు ఎట్లుంటాయి? ఎన్నో సంవత్సరాలు పడుతుంది కొబ్బరికాయలు లేకపోతే పండ్లు రావడానికి, ఫలాలు రావడానికి. హైబ్రిడ్ చెట్లు చెట్లయితే తొందరగా ఫలాలు ఇస్తాయి. సేమ్ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతావో నీవు ఒక హైబ్రిడ్ మొక్కవు, తొందరగా ఫలాలను పొందుకుంటావు, తొందరగా ఫలాలను అనుభవిస్తావు, అనేకులకు ఆ ఫలాలను ఇస్తావు. అలాంటి వ్యక్తిగా నేను తయారు చేయబోతున్నాను. అందుకే పరిశుద్ధాత్మ మీద మనం కావాలి, ఏం కావాలి? దాహం కలిగి ఉండాలి. మూడోదిగా సువార్త ప్రకటించడంలో మనం దాహం కలిగి ఉండాలి. చివరిగా మనం చూసినట్లయితే పరిశుద్ధత యందు మనం దాహం కలిగి ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ చివరి దినాల్లో ఎండ్ డేస్లో ప్రభు మాట్లాడుతున్నాడు, పరిశుద్ధత కలిగి మనం ఉండాలి. అందుకే ప్రభు నేను పరిశుద్ధును గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అందుకే ఆయన దప్పి మన అపవిత్రతనంతటినీ తీసివేయడానికి ఆయన దాహం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మనకున్న పాపం, మనలో ఉన్న పాపం అంతటిని, అపవిత్రతని, వాటన్నిటిని తీసివేయడానికి ఆయన ఏమయ్యాడు తెలుసా? దాహం కలిగి ఉన్నాడు ప్రియ ఆ సిలువలో మన దాహం తీర్చడానికి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆయన ఆ విధంగా పరిశుద్ధంగా ఉన్నాడు కాబట్టి మనం ఎట్లా మనం కూడా ఆ విధంగా ఉండడానికి ప్రయత్నించాలి. పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించడానికి ఇష్టపడాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ దప్పికొని ఉన్నాడు. ఎవరన్నారా ఆ మాట? నేను దప్పికొని ఉన్నానని ఎవరన్నారు? యేసు. అప్పుడు ఆయన దాహం తీరాలంటే మనం ఏం చేయాలి? మనకు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. ఆయన దాహం తీసివేయాలి, తీర్చబడాలంటే మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా, రెండోదిగా పరిశుద్ధాత్మ చేత నింప, మూడోదిగా సువార్త ప్రకటించాలి, చివరిగా పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. కాబట్టి మనము దాహం కలిగి ఆ మన దాహాన్ని తీర్చడానికి యేసు ప్రభువారు సిలువలో ఏమయ్యాడు? బలయ్యాడు ప్రియద, దప్పికొన్నాడు. అలా ఎంతో దప్పికతో ఆ మండు టెండలో ఆయన ఆ సిలువలో ఏమవుతున్నాడు? ఎంతో దాహం కలిగి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. ఆయన అంటున్నాడు సిలువలో ఐదో మాటగా నేను దప్పికొని ఉన్నాను. ఆయన ఆ మాట ఎప్పుడైతే పలికాడో అక్కడున్న వ్యక్తి, ఒక వ్యక్తి వచ్చి చేదు చిరుకుని తీసుకొచ్చి ఆయన నోట్లో పెట్టాడు. ఆయన అనుకున్నాడు ఈయనకు దాహం వేసి దప్పికుందేమో. అయితే ఆయన ఆ దాహం కోసం ఆ మాట అనలేదు ప్రియదేని బిడ్డ. ఆయన ఆత్మల పట్ల దాహం కలిగి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. నశించిపోతున్న ఆత్మల పట్ల దాహం కలిగి ఉన్నాడు. ఈ రోజుటి వరకు ఆయన ఎంతో దాహం కలిగి ఉన్న నశించిపోతున్న ఆత్మల వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు ప్రియదేని బిడ్డ. దాని మీద దాహం కలిగి ఉన్నాడు. అంటే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచుండగా నువ్వు దేని మీద దాహం కలిగి ఉన్నావు? ఆస్తి, అంతస్తు, డబ్బు, ఇవన్నీ వీటి మీద దాహం కలిగి ఉన్నావా? ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. మొట్టమొదటిగా మనము పరిశుద్ధాత్మ మీద దాహం కలిగి ఉండాలి. సువార్త ప్రకటించడం దాహం, పరిశుద్ధత యందు దాహం కలిగి ఉండాలి. రక్షణ విషయంలో మనం దాహం కలిగి ఉండాలి. ఎంతమంది ఆత్మలు నశించిపో ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. ఆత్మలన్నీ రక్షించని రక్షించబడాలనే దాహం మనం కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. సువార్త ప్రకటించాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఎప్పుడైతే ఇలాంటి దాహంతో ఇలాంటి జీవితాన్ని జీవిస్తావో నిజంగా ప్రభు చక్కటి గొప్ప కార్యాన్ని నీ జీవితంలో దేవుడు చేస్తాడు ప్రియదేని బిడ్డ. Thank you Jesus. అందరు అందరు కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం అందరం. ప్రభు ఐదో మాటగా నేను దప్పికొని ఉన్నాను. ఆ మాట ద్వారా ప్రభు మనతో మాట్లాడాడు ప్రియదేని బిడ్డ. Thank you Jesus. మీకు వందనాలు తండ్రి. ఐదో మాటగా నేను దప్పికొనిచున్నాను దప్పికొనిచున్నాను అని తండ్రి ఇంతవరకు మాతో మాట్లాడవయ్యా, మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవ, ఆ మాటలు మా జీవితం నూరంతలుగా ఫలింపచేయండి అయ్యా. ఆ మాట ప్రకారం జీవించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి. మీ కృప చూపించమని ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.